జన్మించారు. ఆయన తల్లి పేరు శేషమ్మ, తండ్రి పేరు అప్పయ్య నాయుడు. ఆయనకి ఒక సోదరుడు ఉన్నారు, ఆయన పేరు వెంకయ్య నాయుడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి 1884న వివాహం జరిగింది. ఆయన భార్య పేరు శేషమాంబ. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఏ పని చేసినా మూడు రంగాల్లో చేసేవారు: నైతిక రంగం, ధార్మిక రంగం, విద్యారంగం. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు 1905 నుండి 1919 వరకు PRG college సేవలు అందించారు. అంటే ఆయన PRG college ప్రిన్సిపల్గా ఉండేవారు. ఆయన 1919 రిటైర్ అయిపోయినా కానీ PRG college ఏమైనా చేయాలంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని అడిగే ఆయన పర్మిషన్ తీసుకొని చేసేవారు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి PRG college అంటే ఎంత ఇష్టం అంటే, ఆయన ఒకసారి ఒక మాట చెప్తారు, నా హృదయాన్ని చీలిస్తే అక్కడ PRG college అని రాసి ఉంటదని చెప్పారు. అంత ఇష్టం రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి PRG college అంటే. ఒకసారి మద్రాసు నుండి kakinada కు వచ్చినప్పుడు పొన్నేరు రైల్వే స్టేషన్ లో నలుగురు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి నలుగురు ఆడపిల్లలు కనిపిస్తారు. అప్పుడు ఆయన వాళ్ళని అడిగితే వాళ్ళు మాకెవరూ లేరు, మాకు అమ్మా నాన్న లేరు, మేము అనాథలం అని చెప్తారు. అప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఆయన ఇంట్లో పెట్టుకొని పిఠాపురం మహారాజా దగ్గరికి వెళ్ళి, ఇలా నాకు నలుగురు అమ్మాయిలు కనిపించారు, వాళ్ళకి ఎవరూ లేరంట, ఇలా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ కోసం మనం ఒక కరుణాలయాన్ని కట్టించాలని ఒక పెద్ద రాజభవనం లాంటి కరుణాలయాన్ని కట్టించారు. దాని పేరు the home. ఆయన ఒకసారి ఒకళ్ళు వచ్చి, ఇది అనాథాశ్రమం కదా, ఎందుకు ఇంతగా కట్టిస్తున్నారంటే, ఇది అనాథాశ్రమం కాదు, పెద్ద రాజభవనం, దాంట్లో ఉన్న వాళ్ళు అనాథలు కాదు, అంతఃపురము రాణులు అని చెప్పారు. మరియు ఆయన బ్రహ్మ మందిరాన్ని స్థాపించారు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. మరియు ఆయన ఇల్లు ఇంతకు ముందు గాంధీ భవన్, అదే గాంధీ భవన్ ఆయన ఇచ్చేసారన్నమాట. ఆయన ఆయన ఇల్లులో ఉండేవారు కాదు, ఎక్కువగా మూడు ప్లేసెస్ లో ఉండేవారు. ఎక్కడంటే ఒకటి PRG college, రెండోది the house the home కరుణాలయం, మూడోది బ్రహ్మ సమాజంలోనే ఉండేవారు. మరియు ఆయనకు వచ్చిన బిరుదులు ఏంటంటే రావు బహదూర్, కులపతి, కేసర హింద్, సర్ night hood, అపర సోక్రటీస్, శ్వేతాంబర ఋషి, భారతదేశపు ఆర్నాల్డ్. మరియు ఆయన 1939 మే 26న ఆయన తుది శ్వాసని విడిచారు. ధన్యవాదాలు.